ఏపీలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి తెలుగుదేశం, బీజేపీ, జనసేన మధ్య సీట్ల సర్దుబాటు వ్యవహారం ఓ కొలిక్కొచ్చింది. పొత్తులో భాగంగా బీజేపీ, జనసేనకు అదనంగా మరో అసెంబ్లీ స్థానం కేటాయించారు. మొత్తం ముప్పై ఒక్క అసెంబ్లీ, ఎనిమిది పార్లమెంటు స్థానాల్లో బీజేపీ, జనసేన పార్టీలు పోటీ చేయనున్నారు. వీటిలో పది అసెంబ్లీ, ఆరు లోక్సభ స్థానాల్లో బీజేపీ పోటీ చేయనుంది. జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాల్లో బరిలోకి దిగనుంది. మిగిలిన స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు పోటీ చేయనున్నారు. ఈ చర్చల్లో ట్విస్ట్ ఏంటంటే జనసేన పార్టీ మరోసారి త్యాగానికి సిద్ధమైంది. బీజేపీ కోసం మూడు అసెంబ్లీ స్థానాల్ని వదులుకుంది. అంతకుముందు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తామని చెప్పిన జనసేన ఇప్పుడు ఇరవై ఒక్క స్థానాల్లో మాత్రమే బరిలో నిలవనుంది. ఇప్పటికే ఒక లోక్సభ స్థానాన్ని త్యాగం చేసింది జనసేన. ప్రస్తుతం ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుంది. చంద్రబాబు నివాసంలో జరిగిన సమావేశంలో కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, జనసేన అధినేత పవన్, బీజేపీ నేత జయంత్ ఏకాభిప్రాయానికొచ్చారు. అనంతరం మూడు పార్టీలు ఉమ్మడిగా ప్రకటన విడుదల చేశాయి. ఏపీ అభివృద్ధి, ప్రగతి, ప్రజల స్థితిగతుల మెరుగుదలకు కట్టుబడి ఉన్నామని నేతలు తెలిపారు. సీట్ల పంపకం విషయంలోనూ రాష్ట్ర భవిష్యత్తుకే ప్రథమ ప్రాధాన్యమిచ్చి ఒక అంగీకారానికి వచ్చామని తెలిపారు. ఈ చర్చలతో రాష్ట్ర పురోభివృద్ధికి ఒక బలమైన పునాది పడిందని మూడు పార్టీల నేతలు వెల్లడించారు. సీట్ల పూర్తి వివరాలను త్వరలోనే ప్రకటిస్తామన్నారు. రాష్ట్ర ప్రజల ఆలోచనలు, ఆకాంక్షల్ని నెరవేర్చే దిశగా ముందుకు వెళ్తామని వివరించారు. సీట్ల సర్దుబాటు, ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం, ఈ నెల పదిహేడున తొలి ఉమ్మడి బహిరంగ సభ నిర్వహణపై మూడు పార్టీల నేతలు దాదాపు ఎనిమిది గంటలకు పైగా చర్చించారు. ప్రధాని మోదీ పాల్గొనే మూడు పార్టీల తొలి బహిరంగ సభ ఈ నెల పదిహేడున నిర్వహించాలని నిర్ణయించారు. చిలకలూరుపేట, బొప్పూడి వద్ద నిర్వహించే ఈ సభ తేదీని నేతలు ఖరారు చేశారు.